నమస్తే సార్.
నమస్తే మేడం. నమస్తే సుజన్ గారు, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా?
చాలా బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
యా, <laughs> నేను బాగున్నా మేడం. సో
అయ్యా చెప్పండి సార్.
ఏమంటే మనం ఏంటంటే మనం చేసేది బ్లెస్సింగ్, బ్లెస్సింగ్ పని. చాలామందికి లేవగానే ఎంతో కొంతమందికి కరెక్షన్ చేస్తూ ఉంటాం, వాళ్ళకి ఇస్తూ ఉంటాం, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు బ్లెస్సింగ్ పంపిస్తూ ఉంటారు, హ్యాపీగానే ఉంటాం మనం. ఇక మనకి ఎక్కడ చూసుకునేది లేదు, happy, no problem.
అవును సార్, ఇప్పటివరకు మనం నెంబర్స్ గురించి తెలుసుకున్నాం సార్.
Yes madam, yes
అసలు ఏ numbers లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అనేది చెప్పారు ఇప్పటివరకు.
yes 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 yes
చాలా మందికి సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది సార్. సొంత ఇల్లు కట్టుకోకపోవడం వల్ల కూడా రెంటింట్లో ఉంటున్నాం అని చాలా డిప్రెషన్లో పోయే వాళ్ళు కూడా ఉంటారు. సో సొంత ఇల్లు కట్టుకోవడానికి కూడా numerology ప్రకారం ఏదైనా నెంబర్ ఉంది అనేసి అంటారా?
yes yes
అసలు numerology కి సొంత ఇంటికి సంబంధం ఏంటంటారు?
కంపల్సరీ ఉంది మేడం, కంపల్సరీ ఉంది. నెంబర్ మేడం, numerology అంతా నెంబరే మేడం. ప్రతిదీ చెప్పడం జరిగింది, ప్రతిదీ. ఇప్పుడు భగవద్గీతలో మనకి ప్రతి సమస్యకు సొల్యూషన్ ఎట్లా చెప్పాడో శ్రీకృష్ణుడు, numerology లో కూడా ఈ సైంటిస్టులు ప్రతి సమస్యకు మార్గం చెప్పారు. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బర్త్ చార్ట్ చూసుకోండి, ఇంతకుముందు మీకు చూపించినట్టుగా ఏదైతే మీకు ఒక angel number four five six ఉన్నప్పుడు మీకు దీన్ని గోల్డెన్ లైన్ అన్నాం. డబ్బులకు సంబంధించింది కానీ, మీకు వాక్శుద్ధి కానీ, బిజినెస్కి సంబంధించి ఇవన్నీ ఓపెన్ అయిపోతాయి, చాలా హ్యాపీగా ఉంటారని చెప్పినాం. కానీ ఈ లైన్ ఒక్కటే ఉన్నంత మాత్రాన మీకు స్థిరాస్తులు ఉండవు, చరాస్తులు ఉంటాయి. మీకు ఏంది, కారు ఉంటుంది, బండి ఉంటుంది, డబ్బులు ఉంటాయి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్నప్పుడు. కానీ స్థిరాస్తికి సంబంధించిన ఇంకొక రాజయోగం ఉంది, అది వచ్చేసి టూ ఫైవ్ ఎయిట్. ఈ టూ ఫైవ్ ఎయిట్ కనుక మనకు లేదనుకోండి మేడం, మీ బర్త్ చార్ట్లో రెండు ఐదు ఎనిమిది ఈ ఈ బల సంఖ్య కనుక, ఈ బలరేఖ కనుక మీరు లేకపోతే మీకు ఇల్లు రాదు, మీ పేరు మీద సెంటు భూమి కూడా రిజిస్ట్రేషన్ కాదు. ఒకవేళ మీకు ఆస్తులు అంతస్తులు ఉన్నా అవి మీ పేరు మీద ఉండవు, మీ భార్య పేరు మీదనో, మీ పిల్లల పేరు మీదనో, మీ అమ్మ నాన్న పేరు మీదనో ఉంటాయి. కానీ మీకు మాత్రం పర్సనల్గా ఈ నెంబర్ డెఫిసిటీ ఉంటే మీకు సొంత ఇల్లు కాదు, మీరు ఇంచు భూమి కూడా మీ మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే చాలా కష్టం. కాబట్టి ఈ టూ ఫైవ్ ఎయిట్ ఎవరికైతే మిస్ అవుతుందో దీనికి సంబంధించిన దాంట్లో మనకి మంచి remedies కూడా మనం దీనికి కనుగొనడం అనేది జరిగింది. ఎప్పుడైతే మీకు టూ ఫైవ్ ఎయిట్ మిస్ అవుతుందో మేడం, దానికి సంబంధించిన సింటమ్స్ బరాబర్ ఉంటాయి. కోట్ల కోట్ల డబ్బులు మీ దగ్గర ఉండొచ్చు, కోట్ల టర్న్ ఓవర్ చేయొచ్చు, కానీ మీ పేరు మీద పర్మనెంట్ స్థిరాస్తి మాత్రం మీకు కనీసం ఇల్లు కూడా ఉండదు, ఇల్లు కూడా ఉండదు. చాలామంది ఇప్పుడు మనకి మనం ఏ సిటీ తీసుకున్నా కూడా చాలామంది కిరాయి ఇళ్ళల్లో ఉండేటోళ్ళే ఉంటారు, దాదాపు కిరాయి ఇళ్ళల్లో ఉంటారు. వాళ్ళకి సంబంధించిన దాంట్లో వీళ్ళు మంచి అపర ఇప్పుడు మనకి లా ఆఫ్ అట్రాక్షన్లు కూడా అపర్వేషన్ చెప్తారు చాలామంది. మామూలుగా నాకు సొంత ఇల్లు కావాలా, ఇంటి ఫోటో ఒకటి పెట్టుకొని మీ దాన్ని, అది కూడా సైన్సే మేబీ జరగవచ్చు. కానీ numerology ఏం చెప్తుందంటే ఎన్ని చేసినా కూడా మీరు మీకు ఈ నెంబర్లు అవైలబిలిటీ లేకపోతే మాత్రం మీకు ఖచ్చితంగా మీ పేరు మీద సొంత ఇల్లు ఉండదు అని చెప్తుంది. దీనికి కొన్ని కొన్ని remedies ఉన్నాయి మేడం. చాలామంది ఇప్పుడు చిన్న చిన్న టౌన్స్లో ఉన్న వాళ్ళు, పెద్ద టౌన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఒక చిన్న ఇల్లు అనేది కంపల్సరీ ఎక్కడో ఒక దగ్గర ఊళ్ళోనో ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఓవర్ కాన్ఫిడెన్స్తోని దాన్ని అమ్మేస్తారు. దాన్ని అమ్మేస్తే అక్కడే యూనివర్సిటీకి తెలిసిపోతుంది, వీడికి ఏది ఉన్నా కూడా అమ్మేస్తాడు, వీనికి ఏది ఇవ్వద్దు, డిసైడ్ అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ సూత్రం ఏంటంటే దీంట్లో ఏదైనా చిన్న ప్రాపర్టీ మీకు సంబంధించింది ఉన్నా దాన్ని అమ్మకండి. దాన్ని అమ్మితే మాత్రం మీకు కథ, మీకు ఇల్లు రావడం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. నెంబర్ వన్ కండిషన్, ఎట్టి పరిస్థితుల్లో స్థిరాస్తిని అమ్మవద్దు, నెంబర్ వన్. తర్వాత ఇక మీకు కొంతమంది ఏం చేస్తారు, ఇవాళ రేపు ఇన్స్టాల్మెంట్లను అలా ఇలా చేసేసి ఒక ఓపెన్ ప్లాట్ ఒకటి కొనేస్తారు. కొనేసేసి దాన్ని ఏం చేస్తారు, మళ్ళీ ఆ పేపర్లు తీసుకెళ్ళి ఎక్కడో దగ్గర మార్గేజో లేకపోతే కుదో పెట్టడమో లేదా ఏ బ్యాంకులో తనఖా పెట్టడమో ఇవన్నీ చేస్తారు. అది రిలీజ్ కాదు, వీడు ఇల్లు కట్టడు, అది రిలీజ్ కాదు, ఇది ఇల్లు కట్టడు. యూనివర్స్ ఏం చేస్తుందంటే ఎప్పుడైతే నీకు స్థిరాస్తి ఇచ్చానో దాన్ని నీ ఆధీనంలో ఉంచుకోలేదు, తీసుకుపోయి వేరేటోని ఆధీనంలో పెట్టినవు, కాబట్టి నీకు సొంత ఇల్లు అనేది నీకు సార్థకం కాదు. సో మనకి టూ ఫైవ్ ఎయిట్ మిస్సింగ్ ఉన్నది, అయినప్పటికీ మీకు ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి ఏదైనా మీకు సంక్రమించినప్పుడు అది మీ భార్య పవరో మీ పిల్లల అదృష్టమో ఏదో ఒకటి కలిసి వచ్చి మీరు ఏదో ఒక ప్లాటో ఏదో తీసుకున్నప్పుడు మీరు దాన్ని మీ ఆధీనంలో ఉంచుకుంటా వేరే దగ్గర మార్గేజ్ పెట్టడమో లేదంటే వేరే బ్యాంకులు తనఖా పెట్టడమో చేస్తే మీకు సొంత ఇల్లు కట్టడం సాధ్యపడదు. కాబట్టి యూనివర్స్ చెప్పిన ప్రకారం, numerology చెప్పిన ప్రకారం ఏంటంటే టూ ఫైవ్ ఎయిట్కి సంబంధించిన ఫుల్ఫిల్నెస్ కంపల్సరీ మీ బలరేఖలు సంపూర్ణంగా నిండినప్పుడు మాత్రమే మీకు ఇల్లు రావడం అనేది సాధ్యపడుతుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా మేడం?
అంటే నాకు ఒక డౌట్ సార్, ఇప్పుడు టూ ఫైవ్ ఎయిట్ అన్నారు కదా సార్, ఎయిట్ నెంబర్ వచ్చేసి మనకి శని కదా సార్, శని ఉండొచ్చు అంటారా?
ఎస్, అవును.
ఎయిట్ అంటే
శని అంటే ఇది ఎర్త్ ఎలిమెంట్ మేడం. శని అనేది ఎర్త్ ఎలిమెంట్. సో దీనికి ఏంటంటే ఈ టూ ఫైవ్ ఎయిట్ అనేది కూడా ఎర్త్కి సంబంధించిన ఎలిమెంట్ అనమాట.
ఓకే
ఈ మూడు నెంబర్లు కలిసి ఏర్ప ఏర్పడే బలరేఖ భూమికి సంబంధించింది, ఇది స్థిరాస్తులకు సంబంధించింది. అక్కడ ఇండివిజువల్ నెంబర్ క్యారెక్టరేషన్ చేయలేం మనం. దీనికి సంబంధించిన దాంట్లో ఏది చేస్తామంటే మనం ఆ బలరేఖ క్వాలిటీ చూపిస్తాం. ఇప్పుడు ఫోర్ ఫైవ్ సిక్స్ వస్తే మనకి ఎట్లాగా మనకి ఆ మన డబ్బులకు సంబంధించిన బిజినెస్కి సంబంధించిన లైన్ ఓపెన్ అయిపోయి ఫుల్ డబ్బులు మన అకౌంట్లో ఎలా ఉంటాయి అనేది మనకి numerology చెప్పిందో, ఈ బలరేఖ ఏం చెప్తుందంటే మనకి దీనికి సంబంధించిన దాంట్లో ప్రాపర్టీ లైన్ ఓపెన్ అవుతుంది. దీన్ని ప్రాపర్టీ లైన్ అంటారు దీన్ని.
ఓకే.
ఓకేనా? స్థిరాస్తులకు సంబంధించిన లైన్ ఓపెన్, సిల్వర్ లైన్ కూడా అంటారు దీన్ని. ఈ సిల్వర్ లైన్ కనుక మీ బర్త్ చార్ట్లో కనుక అవైలబిలిటీ ఉంటే మీకు స్థిరాస్తి సంక్రమణ అనేది, కొంతమంది చిన్న వయసులో వీళ్ళకి ఇల్లు తయారైపోతుంది ఈ టూ ఫైవ్ ఎయిట్ ఉంటే. కొంతమంది ఇప్పుడు యాభై సంవత్సరాలు వచ్చినా కూడా వాళ్ళకి ఇల్లులనే ఉండవు, ఇంకా కిరాయి ఇంట్లోనే ఉంటారు. కారణం ఏంటంటే ఇది మిస్సింగే. ఈ మిస్సింగ్ని మనం ఓవర్టేక్ చేస్తానికి మనకి చాలా అంటే వీటి రీప్లేస్మెంట్ చేయాలి. ఈ నెంబర్లు మనం రీప్లేస్మెంట్ చేస్తానికి చాలా మార్గాలు ఉన్నాయి మనకి numerology లో. ఆ మార్గాల ద్వారా టూ ఫైవ్ టూ ఎయిట్ దీంట్లో టూ ఫైవ్ ఎయిట్లో మనకి ఎనిమిది ఉండి ఐదు లేకపోయినా కష్టమే. సో ఐదు ఎనిమిది ఉండి రెండు లేకపోయినా కష్టమే, రెండు నుండి మీకు ఐదు ఎనిమిది లేకపోయినా కష్టమే. కానీ ఈ లైన్ మొత్తం పరిపూర్ణంగా ఫిల్ అయినప్పుడు మాత్రమే మనకి ప్రాపర్టీకి సంబంధించిన ఆ యాక్టివేషన్ ఓపెన్ అయిపోతుంది. అప్పుడే మనకి సొంతిల్లు సంక్రమణ అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని యాక్టివేట్ చేయడం కోసం సరైన మార్గాన్ని ఎన్నుకొని దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. దీనికి చాలా అంటే ఓపెన్గానే దీన్ని మాట్లాడవచ్చు మనం. కొన్ని పద్ధతులలో మనం దీన్ని చేసుకోవచ్చు. మనం ఎట్లా కలవబోతున్నాం కాబట్టి దీంట్లో మీకు అది ఓపెన్ చేసి చెప్పేస్తాను. మీరు దాన్ని ఓపెన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు
మా వాళ్ళ కోసం ఒక్కసారి ఒక చిన్న హింట్ ఇవ్వండి.
<laughs> ఇంటూ అంటే మేడం, ఇది ఎప్పుడైతే ఈ నెంబర్ కొంచెం బలమైన నెంబర్స్, ఈ నెంబర్స్ లేకపోతే కొంతమందికి ఎనిమిది ఉంటుంది, ఐదు ఉండదు. ఈ ఐదు అనేది మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్కి ఉండదు, ఫైవ్ మెంబర్ ఫిఫ్టీన్ మెంబర్స్కి ఉంటుంది. సో ఈ అవైలబిలిటీ లేకపోతే మనం హార్డ్ మంచి పద్ధతులను దీన్ని ఓపెన్ చేసుకోవాలి. లైక్ మొబైల్ నెంబర్లో తీసుకోవచ్చు, లేకపోతే మీకు సంబంధించిన పిల్లల డేట్ ఆఫ్ బర్త్ నుంచి తీసుకోవచ్చు, వైఫ్ నుంచి తీసుకోవచ్చు, పిల్లలది కానీ లేదంటే మీ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా కానీ మనం దీన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలనేది మళ్ళీ చెప్ చెప్తేనే మీకు అర్థమవుతుంది, ప్రాక్టికల్గా చెప్తేనే. సో కాబట్టి మీరు ప్రాక్టికల్గా కలిసినప్పుడు దాన్ని మీకు ఓపెన్ చేసి చేస్తాం. యాక్టివేషన్ చేయడం అనేది ఈజీ, చేయొచ్చు మనం, దానికి ఇబ్బంది ఏం లేదు, చేసేసి ఇస్తాం, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే సార్, చాలా మందికి సొంతింటి కల అనేది ఉంటుంది. దాన్ని numerology లో ఎలా చూసుకోవాలి, ఎలా రాబట్టుకోవాలి అనేది మీరు లైక్ క్లాసెస్ పెట్టినప్పుడు చెప్తామనేసి చెప్పారు.
ఎస్ ఎస్ మేడం, ఇది లేకపోతే మనం ఎంత ప్రయత్నం చేసినా, చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఏ ఏముంది మనం కట్టవచ్చు, కానీ సాధ్యపడదు. ఎక్కడికి మీరు లాస్ట్ వరకు వచ్చేసైనా అది ఆగిపోతూ ఉంటుంది. మీరు ఎంత ప్రయత్నం చేసినా మొండిగా కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అక్కడికి రాగానే మళ్ళీ ఆగిపోతూ ఉంటుంది. సో దానికి ప్రాబ్లం అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఈ లైన్ యాక్టివేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దాన్ని చేసుకున్నప్పుడే మీకు ఇది సాధ్యపడుతుంది, లేకపోతే సాధ్యపడదు. దీనికి ఇక మన మార్గాలు చెప్పడానికి మనం ఉన్నాం కదా, ఇబ్బంది ఏం లేదు. దాన్ని చెప్దాం, సొల్యూషన్ చెప్పేసి మీకు సొంత ఇంటి కళని క్లియర్ చేద్దాం, ప్రూఫ్ చేద్దాం. అది కనుక మీరు యాక్టివేషన్ చేసుకున్న తర్వాత సపోజ్ మీకు పది సంవత్సరాల వరకు రాసి పెట్టుంది అనుకోండి, సొంత ఇల్లు కళ నెరవేరేది మీకు టూ ఇయర్స్లో వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో కంప్లీట్ అయిపోతుంది ఆ యాక్టివేషన్ చేసుకున్నాక ఆటోమేటిక్గా.
ఓకే సార్, సూపర్ సార్. అసలు సొంతింటి కల ఎలా నెరవేర్చుకోవాలి అనేది ఒక చిన్న హింట్ ఇచ్చారు మా వాళ్ళకైతే.
ఎస్ ఎస్ ఎస్
ఖచ్చితంగా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. అలాగే సార్, ఈ సొంతింటి కల నెరవేర్చుకోవడానికి ఏమైనా remedies ఉన్నాయా సార్?
ఎస్ ఉన్నాయి మేడం. ఒక రెండు రెమెడీస్ రెండు రెమెడీ చెప్తాను మీకు నేను, రెండే రెండు. ఒకటి వచ్చేసి మనకి క్రిస్టల్, క్రిస్టల్ మాల అయినా మీరు వేసుకోవచ్చు, లేదంటే చేతికైనా పెట్టుకోవచ్చు. ఏ క్రిస్టల్ పెట్టుకున్నా పర్వాలేదు, మీకు క్రిస్టల్ పెట్టుకుంటే చాలు, అది మీకు వైబ్రేషన్ చేంజ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకొక అద్భుతమైన ఒక రెమెడీ ఉంది మీకు, అది వచ్చేసి మీరు చెప్పులు లేకుండా ఒక ముప్పై నిమిషాలు డైలీ చెప్పులు లేకుండా ఒక ముప్పై నిమిషాలు పచ్చగడ్డ ఎక్కడ ఉంటుందో అక్కడ, అంటే మీరు పార్కులో నడిచినా పర్వాలేదు, సో మీ ఇంటి దగ్గర గార్డెన్ ఉన్నా గార్డెన్లో నడిచినా పర్వాలేదు, లేదంటే బిల్డింగ్ పైన నడిచినా పర్వాలేదు.
ఓకే
ఒకవేళ గడ్డి లే అవైలబుల్ లేకపోతే, ఇప్పుడు మనకి సిటీలలో ఉంటాం మేడం, సిటీలలో మనకి ఎక్కడ ఉంటుంది, మనకి విలేజ్లో అంటే గార్డెన్ అది అవైలబుల్ ఉండడానికి ఉంటుంది. ఇక్కడ మీకు పార్కులు ఉంటాయి, అంటే డైలీ మీరు పార్కులకు వెళ్ళినా మీకు ఇది మీరు ఒక నెల రోజులు మీకు వైబ్రేషన్ ఎట్లా చేంజ్ అయిపోద్దో మీకు తెలిసిపోతూ ఉంటుంది. ముప్పై రోజులు కానీ మీరు ఒక రెండేళ్ళు కానీ అరవై రోజులు కానీ చెప్పులకు చెప్పులు వేసుకోకుండా, కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా నడిచి చూడండి, మీకు వైబ్రేషన్ ఆల్రెడీ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇది మీకు మనం అనుకున్నట్టుగా టెన్ ఇయర్స్లో జరగాల్సిన కార్యక్రమం మనకి ఒక one and half year two years లోపల ఇది కంప్లీట్ కావడానికి మార్గాలు.
చాలా ఫాస్ట్గా.
ఎస్, ఇది మీకు డబ్బులు ఖర్చు అయ్యేది కూడా ఏం కాదు. మీకు డబ్బులు పెట్టేది ఒక క్రిస్టల్ మాల మీరు ఆన్లైన్లో కొనుక్కున్న అది మీరు మెడలైనా వేసుకోవచ్చు, చేతికైనా కట్టుకోవచ్చు. చేతికంటే మీకు క్రిస్టల్ ఒకటి కొనుక్కోవచ్చు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి కొనుక్కోవచ్చు, లేదు మెడలో వేసుకున్నా కూడా పర్వాలేదు. ఈ క్రిస్టల్ అనేది చాలా అద్భుతం, చాలామంది మీకు అర్థం కావట్లే కానీ ఇది మంచి ప్రభావితాన్ని పాజిటివ్ వైపుగా దీన్ని మీరు చేంజ్ చేసుకోవడానికి పనికి వస్తుంది. ఇప్పుడు చాలామంది వేసుకుంటా ఉన్నారు ఇది క్రిస్టల్ మాలలు కూడా. ప్లాన్ చేయండి, ఈ రెండు రెమెడీస్ని వాడండి, మీరు ఆటోమేటిక్గా సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది.
ఓకే సార్, సొంత ఇంటి కల నెరవేరాలి అనేసి అంటే చక్కగా ఒక రెండు remedies చాలా చక్కగా వివరించారు sir.
Yes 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 thank you thank you.
Thank you so much. అలాగే సార్, మీరు క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు అనేసి తెలిసింది. సో ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఏంటి ప్రాసెస్ అసలు?
Yes madam, classes conduct చేస్తానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే నాలో ఉన్న ఫైర్. వాస్తవంగా నాకు ఆన్లైన్ స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, దాదాపు పదివేల మంది స్టూడెంట్స్ నాకు ఆన్లైన్లో ఉన్నారు. తర్వాత కస్టమర్స్ కూడా ఎప్పుడు మనం ఇంటరాక్ట్ అయినా కూడా ప్రతి ఒక్కరు చెప్పే కారణం ఏంటంటే ఫస్ట్ది వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ దగ్గర చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. వీళ్ళకి ఆధార్ కార్డులో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, వీళ్ళకి స్కూల్ సర్టిఫికెట్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, వీళ్ళ అమ్మ వీళ్ళ నానమ్మ వీళ్ళ తాతలు వీళ్ళు చెప్పిన వీళ్ళ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఇద్దరు త్రీ డేట్ ఆఫ్ బర్త్స్ వీళ్ళు బాగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. చాలామంది నాకు చాటింగ్ చేస్తారు, అసలు నాకు డేట్ ఆఫ్ బర్తే లేదు సార్, నా పేరు ఎట్లా కరెక్షన్ చేస్తారు, ఇది నేను ఎలా మాట్లాడగలను వాళ్ళతో ఆ మెసేజ్లో మనం కన్వర్సేషన్ చేయలేం. తర్వాత మళ్ళీ వీళ్ళు చాలామంది దగ్గర వీళ్ళు ఆల్రెడీ కరెక్షన్ చేసుకుంటున్నారు పేరుని. ఆ కరెక్షన్ చేసే మహానుభావులు కూడా ఎలా ఉంటుందంటే ఏదో నెంబర్లో పెడుతున్నారు వీళ్ళకి పేరు, ఏదో నెంబర్లో నేమ్ కోర్స్ ఇస్తున్నారు. వాస్తవంగా numerology లో నేమ్ కోర్స్ రాయటం అనేది ఒక సైంటిఫిక్ ప్రక్రియ. ఇది ఇది ఖచ్చితంగా దాన్ని ఫాలో చేశారనుకోండి, ఒక నాలుగైదు కోర్సులు రాయగానే ఆటోమేటిక్గా వాళ్ళలో వైబ్రేషన్స్ మొత్తం చేంజ్ అయిపోతాయి. అంటే కామన్గా ఇది నాకైంది, మా గురువారికి అయింది, చాలామందికి అయింది, మా శిష్యులు కూడా చాలామంది అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు టర్న్ ఓవర్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. సో ఇప్పుడు నేమ్ కరెక్షన్ ఎందుకు చేసుకుంటాం? మనకి హెచ్ఆర్సీఎం హెల్త్ కెరీర్, మనకి డబ్బులు, దీనికి సంబంధించిన అన్ని మార్గాలు ఓపెన్ కావాలని చేస్తాం. వీళ్ళు చేసిన దాంట్లో ప్రతి ఒక్కళ్ళు నాకు కంప్లైంట్ చేసినారు, సార్ నాకు చేశారు కానీ ఏం కాలేదు సార్, ఉన్నది పోయింది ఉన్నది పోయిందని చెప్తా ఉంటారు. సో దీనికి నేను ఏం ఆలోచించానంటే నువ్వెక్కడో నేనెక్కడో ఉండి చేసుకోవటం కాదు, ఫిజికల్గా కలుద్దాం, ఒకసారి ఫిజికల్గా ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడదాం. దానికి మంచి డిజైన్ చేశాను మేడం హైదరాబాద్లోనే. నెక్స్ట్ మనకి అక్టోబర్లో అన్ని సూపర్ కోడ్స్ ఉంటాయి. సూపర్ కోడ్స్ ఏంటంటే ఇప్పుడు అప్పుడున్న డేటు దాన్ని టోటల్ చేస్తే వచ్చేది సేమ్ వస్తుంది. అంటే ఇప్పుడు అక్టోబర్లో ఒకటో తారీఖు సూపర్ కోడే, పదో తారీఖు సూపర్ కోడే, పంతొమ్మిదో తారీఖు సూపర్ కోడే, ఇరవై ఎనిమిదో తారీఖు కూడా సూపర్ కోడే. కానీ మనకి ఇరవై ఎనిమిది మనం అంత ప్రియారిటీ అక్కడ ఎనిమిది ఉంది కాబట్టి కొంచెం ప్రాబ్లం అయిద్దని. ఫస్ట్ తారీఖు మంగళవారం వస్తుంది, దాన్ని ఇస్తా లేదు. పదో తారీఖు థర్స్డే వస్తుంది, ఎటు కాకుండా మధ్యలో వస్తుంది. ఎవరైనా ఎంప్లాయీస్కి ఇలా ఉన్నారంటే కొంచెం లీవ్ తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. అదే మనకి నైన్టీన్త్ వీకెండ్ వస్తుంది, శనివారం వస్తుంది. ఆ రోజు మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం హైదరాబాద్లో ఒక మంచి స్టార్ హోటల్లో. సో అందరికీ welcome చెప్తున్నాం. చిన్న ఒక టోకెన్ అమౌంట్తో, టోకెన్ ఎంట్రన్స్ ఫీజుతోని, ఒక ఎంట్రన్స్ టికెట్తో మనం ప్లాన్ చేస్తున్నాం. చాలా తక్కువగా ఉంటుంది. మీకు దాని గురించి డీటెయిల్స్ కావాలంటే కింద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మీకు అన్ని వివరాలు ఇచ్చేస్తాం. సో ఇది మనం చాలా పకడ్బందీగా ఒక మూడు వందల మంది యావరేజ్ స్టూడెంట్స్తోని మన నా స్టూడెంట్స్ ఆల్రెడీ నూట యాభై రెండు వందల మంది దీనికి విల్లింగ్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది.
రిజిస్ట్రేషన్ కూడా ఫాస్ట్గా అవుతుంది. చాలామంది నా యూట్యూబ్ ఛానల్, నా ఫేస్బుక్ ద్వారా చాలామంది వస్తున్నారు. సో దీనికి మీరు కూడా ఎవరైనా దీంట్లో జాయిన్ కావాలంటే కాల్ బ్యాక్ చేసి మీరు జాయిన్ అయిపోవచ్చు. అద్భుతమైన నాలెడ్జ్ ఎవరు మీకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీకు టోటల్ సబ్జెక్ట్ ఏమి ఇస్తున్నామో ఒక వీడియో ఉంది, దాంట్లో అన్ని స్క్రోల్ అవుతూ ఉంటాయి సైడ్ ఏమంటే మీకు ఏమేం చెప్పబోతున్నాం ఆ రోజు. తర్వాత వచ్చేసి మీ బర్త్ చార్ట్, అసలు మీకు ఏ నెంబర్ మిస్ అయింది, దాని మూలంగా మీకు ఏం ప్రాబ్లం జరుగుతుంది, దానికి రెమెడీ ఏంది, మూడే మూడు ప్రశ్నలు. ఆటోమేటిక్గా మీకు బర్త్ చార్ట్ తర్వాత మీ కుండలి కూడా అదే రోజు ఇమీడియట్గా వేయడం జరుగుతుంది. ఆ ఒక్కరోజు కంప్లీట్ చేసిన మీకు ఆ కోర్సు కూడా సర్టిఫికేటేషన్ కూడా అక్కడే అయిపోతుంది. సో ఎంజాయ్ చేసేయచ్చు మంచిగా. లంచ్ బ్రేక్ అన్నీ కూడా అక్కడే ప్రొవైడ్ చేయబట్టి ఉంటుంది. మీరు ఎటు పోకుండా పరిపూర్ణంగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక స్టార్ హోటల్లో ఒక మినిమం టికెట్, టోకెన్ టికెట్తో మీకు వెంక మీకు ఆ రోజు ఎంట్రీ ఉంటుంది. Welcome welcome friends, మీకు అందరికీ స్వాగతం. రండి కలుద్దాం. మీకు సంబంధించిన numerology కి సంబంధించిన అన్ని డౌట్స్ ఆ రోజు వాష్ అవుట్, క్లియర్, అంతే. ఇక మీరు పరిపూర్ణంగా తయారైపోవాలి. మీరు హ్యాపీగా ఉండటం అనేది మాకు కావాలి. ఓకేనా? Right madam, thank you.